So good morning, morning news కి స్వాగతం. అందరికీ నమస్కారం. నా పేరు Rajashekhar. మీరు ఈరోజు చూస్తున్నది R R all in one news channel. So సందర్భంగా మార్నింగ్ న్యూస్ చదివే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి మరి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం. సో దీనిలో భాగంగా ఈరోజు కొన్ని ముఖ్యాంశాలు మీకు అందించడం జరుగుతూ ఉంది. సో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మరొకసారి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. So thank you so much. Morning న్యూస్కు, breaking న్యూస్కు స్వాగతం. సో ముందుగా పేపర్ న్యూస్కి వెళ్దాము. సో కారైనా బైక్ అయినా లారైనా రేడియం స్టిక్కర్ తప్పనిసరి అంటున్న ప్రభుత్వాలు. ఎందుకంటే ప్రమాదం నివారణకు రవాణా శాఖ కీలక నిర్ణయం తీసుకున్నట్టు మనకి ఇక్కడ తెలుస్తా ఉంది. దాని మూలాలు కనిపించేలా స్టిక్కర్ ఉండాలని, రాత్రిపూట వాహనాలు స్పష్టంగా కనిపించడానికి నిబంధన, అధికృత సంస్థ నుంచి స్టిక్కర్లు కొనాలని ఉత్తర్వులు ఆదేశాలంటూ మనం ఒక వార్త చూస్తూ ఉన్నాము. సో తప్పనిసరిగా మరి ఇట్లాంటి విషయాలు చేయాలి. ఎందుకంటే రాత్రిపూట బండ్లు ఉపయోగ అదేవిధంగా యాక్సిడెంట్లు చాలా జరుగుతూ ఉన్నవి. సో దానికి సంబంధించి మీరు ఈ నిర్ణయం తీసుకోవడము చాలా మంచి నిర్ణయంగా చెప్పవచ్చు. సో ఎందుకంటే నైట్ ఈ విజన్లో భాగంగా ఈ రేడియం లేకపోయేసరికి ముందు బండ్లు ఎది వెళ్తున్నది ఏంటి అనేది సో కొన్ని అవుపించకుండా యాక్సిడెంట్ అనేది జరుగుతూ ఉంది. సో దానికి సంబంధించి ఒక మంచి నిర్ణయం చెప్పవచ్చు. కర్ణాటకలో మళ్ళీ కులగణన వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ లక్షల మంది టీచర్లతో సర్వే దసరా ఇక్కడ దసరా సెలవుల్లో నిర్వహణ. పాత సర్వే పద్ పదేళ్ల నాటిది, అందుకే మళ్ళీ గణన సీఎం సిద్దరామయ్య అంటూ మార్నింగ్ సో మనం ఒక వార్త చూస్తా ఉన్నాము. కర్ణాటకలో మళ్ళీ సామాజిక విద్యా సర్వే అంటూ మనం చూస్తా ఉన్నాము. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మీకు అందించడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ కర్ణాటకలో మళ్ళీ కులగణన అంటూ దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకోసము.
కర్ణాటకలో మళ్లీ సామాజిక విద్య సర్వే కులగణన రెండు సున్నా రెండు ఐదు నిర్వహిస్తామని ముఖ్యమంత్రి సిద్దరామయ్య తెలిపారు. బెంగళూరులోని తన ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల మంది టీచర్లతో సర్వే దసరా సెలవుల్లో నిర్వహణ. పాత సర్వే పదేళ్ల నాటిది, అందుకే మళ్లీ గణన C M Siddaramaiah. Video player is loading. Advertisement. Bengaluru, September పన్నెండు, ఆంధ్రజ్యోతి.
కర్ణాటకలో మళ్లీ సామాజిక విద్య సర్వే కులగణన రెండు సున్నా రెండు ఐదు నిర్వహిస్తామని ముఖ్యమంత్రి సిద్దరామయ్య తెలిపారు. బెంగళూరులోని తన అధికారిక నివాసం కృష్ణలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో బీసీ కమిషన్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబరు ఏడవ తేదీ వరకు సర్వే కొనసాగుతుందని తెలిపారు. దీనికోసం నాలుగు వందల ఇరవై కోట్లు రూపాయలు కేటాయిస్తామన్నారు. రెండు సున్నా ఒకటి ఐదులో అప్పటి కమిషన్ అధ్యక్షుడు కాంతరాజ్ నివేదిక సమర్పించారని, ఆ సర్వే ముగిసి పదేళ్లు కావడంతో కొత్త సర్వే చేయించాలని తీర్మానించామని వెల్లడించారు. ఈ సర్వేను శాశ్వత బీసీ కమిషన్ పర్యవేక్షిస్తుందని చెప్పారు. ప్రజల సామాజిక స్థితిగతులను తెలుసుకునేందుకు వీలుగా సర్వే కోసం అరవై ప్రశ్నలను రూపొందించారని వెల్లడించారు. ప్రతి ఒక్కరి సామాజిక, విద్య, రాజకీయ, ఆర్థిక స్థితిగతులు తెలిసినప్పుడు మాత్రమే సంక్షేమ పథకాలను సమగ్రంగా అమలు చేయడం సాధ్యమవుతుందన్నారు. సర్వే గణాంకాలు ఇందుకు దోహదపడతాయని తెలిపారు. గ్యారంటీ పథకాల ద్వారా అసమానతలను కొంతమేర తగ్గించే ప్రయత్నం చేశామని చెప్పారు. బీసీ వర్గాలలో పేదరికం, నిరుద్యోగం, నిరక్షరాస్యత తగ్గేందుకు ప్రత్యేక చర్యలు అవసరమని గుర్తించామని సీఎం పేర్కొన్నారు. రాష్ట్రంలోని ఏడు కోట్ల ప్రజల సామాజిక, విద్య పరిస్థితులను తెలుసుకునేందుకు మధుసూదన నాయక్ అధ్యక్షతన కమిషన్ సర్వే చేస్తుందని తెలిపారు. కాగా దసరా సెలవుల్లో నిర్వహించనున్న ఈ సర్వేలో ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల మంది ఉపాధ్యాయులు పాల్గొంటారని, వారి సేవలను సద్వినియోగం చేసుకుంటామని సీఎం సిద్దరామయ్య వెల్లడించారు. ఒక్కో ఉపాధ్యాయుడికి నూట ఇరవై నుంచి నూట యాభై ఇళ్లను కేటాయిస్తామని, ఇందుకోసం వారికి ఇరవై రూపాయలు వేలు గౌరవ వేతనం ఇస్తామని చెప్పారు. దీనికి మూడు వందల ఇరవై ఐదు కోట్లు రూపాయలు ఖర్చు అవుతుందని, సర్వే ఖర్చు తాత్కాలిక అంచనా నాలుగు వందల ఇరవై రూపాయలు కోట్లుగా నిర్ణయించామని, అవసరమైతే మరిన్ని నిధులు కేటాయిస్తామని వెల్లడించారు. ఎస్సీ రిజర్వేషన్ల కోసం చేపట్టిన సర్వేలో ఉపయోగించిన టెక్నాలజీనే ఈ సర్వేలోనూ ఉపయోగిస్తారని, ప్రతి ఇంటి విద్యుత్ మీటరు ఆధారంగా జియో ట్యాగ్ చేసి యూహెచ్ఐడి ప్రత్యేక సంఖ్యను నమోదు చేస్తారని తెలి.
సో ఇక్కడ సిద్దరామయ్య గారు మనకు ఆ ఒక సర్వే చేస్తామని, కులగణన చేస్తామని, పదేళ్ళ సర్వే కాబట్టి మళ్ళీ సర్వే చేస్తామని చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి వార్త మనం ఇంతవరకు విన్నాము. సో తెలంగాణలో ఆల్రెడీ సర్వే జరిగింది. సో కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మళ్ళీ కుల సర్వే నిర్వహించి దానికి సంబంధించినటువంటి చర్యలను తీసుకునే భాగంలో ముందంజలో మరి ఆనాడు రాహుల్ గాంధీ చెప్పిన విధంగా వీళ్ళు అందరు కూడా ఈ యొక్క నిర్ణయానికి కట్టుబడి ఉన్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. సో దీనికి సంబంధించినటువంటి వివరాల్లోకి వెళ్తే ఈ కుల సర్వే అనేది ఖచ్చితంగా చేయవలసింది. క్రైటీరియా వారి ఏదైతే జనాభా ప్రాతిపదికన కావాల్సినటువంటి నిధులను మంజూరు చేసి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగే విధంగా చేయడానికి ఎంతో దోహదపడుతుంది. సో అదేవిధంగా మరొకటి, జీతంతో పాటు ఎమ్మెల్యే నిధుల్లో పది శాతం కమిషన్ అంటూ మనకు వార్త చూస్తాము. ఎమ్మెల్యేలుగా తమకు వచ్చిన వేతనంలో పాటు వేతనంతో పాటు ఎమ్మెల్యే నిధుల్లో పది శాతం కమిషన్ కూడా తీసుకుంటున్నామని ఏకంగా ఓ ఎమ్మెల్యేని అందరికీ అందరి ముందు బహిరంగంగా వెల్లడించారు. కాన్పూర్లో బీజేపీ కార్యకర్తలతో జరిగిన సమావేశంలో త్రిధామ్ నగర బీజేపీ ఎమ్మెల్యే మహేష్ త్రివేది ఈ వ్యాఖ్యలను చేశారు. తాము రెండు రకాలుగా లాభాలు పొందుతున్నామని, క్షేత్రస్థాయిలో ఉండే కార్యకర్తలకు మాత్రం ఏ ప్రతిఫలము దక్కడం లేదని ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు మహేష్ త్రివేది వ్యాఖ్యలతో కూడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా అయ్యింది. రాజకీయ వర్గాలకు ఇది సంచలనం సృష్టించింది. కాగా సదరు వీడియోపై మహేష్ త్రివేది కానీ బీజేపీ అధిష్టానం కానీ స్పందించలేదు. సో వాస్తవము ఎమ్మెల్యేలు ఎంతవరకు ఆ ఈ విధంగా చేస్తున్నారు అనేది చాలా వరకు తెలుస్తున్నటువంటి విషయము. సో అదేవిధంగా ఇక్కడ మనము వారికి ఏ రకంగానైనా ఎమ్మెల్యేలకు న్యాయం జరుగుతుంది కానీ పేదవారికి మాత్రం న్యాయం జరగడం లేదు. సో దీనికి సంబంధించి కొన్ని వివరాలను మీకు అందిస్తాను. సో అదేవిధంగా త్వరలో భారత్కు ట్రంప్ అంటూ మనం ఒక వార్త చూస్తూ ఉన్నాము. క్వాడ్ సదస్సులో హాజరయ్యే అవకాశం, భారత్ను చైనాకు దూరం చేయడమే లక్ష్యం, భారత్ లో అమెరికా రాయబారి సెర్గియో గోల్ వెల్లడి అంటూ ఆ యొక్క వార్త చూస్తా ఉన్నాము. భారత్లో ఆ త్వరలో జరగనున్న క్వాడ్ దేశ దేశాధినేతల సదస్సుకు అమెరికా అమెరికా రాయబారి ట్రంప్ ఇటీవల నియమించిన సెర్గియో గోర్ తెలిపారు. గురువారం ఆయన సెనెట్ ప్యారిస్ లెవెల్లో అంటే రిలేషన్ కమిటీతో మాట్లాడుతూ ఈ సదస్సులో హాజరవుతారని చెప్పారు. అదేవిధంగా పదిహేను నుంచి ఉన్నత విద్యా సంస్థల బంద్ అంటూ ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థలకు సంఖ్య నిర్ణయం, ఎనిమిది వేల కోట్ల ఫీజు బకాయిలు చెల్లించాలి. ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా స్పందించడం స్పందించని ప్రభుత్వం కాలేజీల నిర్వహణ భాగంగా మరి భారంగా మారింది. సమాఖ్య ఉన్నత విద్యా మండలి చైర్మన్ కు విద్యాశాఖ కార్యదర్శి నోటీసులు అంటూ మనం వార్త చూస్తా ఉన్నాం. అందుచేత సీఎంతో మాట్లాడతా అన్న యోగిత రాణి నేడు చర్చలకు రావాలన్న సీఎం నరేందర్ రెడ్డి. ఇది ఏంటి, ఆ బా బాసర నుంచి భద్రాచలం దాకా శాశ్వత ఘాట్లు అంటూ రోడ్లు ఆ ఇతర మౌలిక సదుపాయాలకు శాశ్వత ప్రతిపాదికన దక్షిణ భారత కుంభమేళ గోదావరి పుష్కరాలు నిర్వహిద్దాం, ప్రధాన ఆలయాలు అక్కడి ఘాట్లు అభివృద్ధి చేయాలి, ప్రాధాన్యత ఒకే ఒకే రోజు రెండు లక్షల మంది వచ్చినా ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు, గోదావరి పుష్కరాలపై సమీక్ష అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి అంటూ మనకు వార్త చూస్తా ఉన్నాము. సో ఇక్కడ అఫిడవిట్పై ఏం చేద్దాం, సాదా బైనామాలు దరఖాస్తుల పరిష్కారానికి సిసిఎల్ నిబంధనలపై తర్జన భర్జన, భూభారతి చట్టంలో లేని మూడు కొత్త అంశాలను నిబంధనలో పేర్కొన్న సిసిఏ అఫిడవిట్ స్వీకరించడం తలనొప్పిగా మారుతుందన్న రెవెన్యూ యంత్రాంగం అమలు చేయాలని చేయాలా వద్దా సందిగ్ధత అంటూ మరొక వార్త ఇక్కడ చూస్తా ఉన్నాము. అదేవిధంగా లోక్సభలో వారసులు ఎక్కువ, ఇది ఎక్కువ, ఇది ఖచ్చితంగా ఐదు వందల నలభై మూడు మంది ఎంపీల్లో ముప్పై ఒక శాతం మంది రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు. దేశంలోని అసెంబ్లీలో ఇరవై శాతం, శాసన మండలిలో ఇరవై రెండు శాతం, ఏపీలో ఎనిమిది, తెలంగాణలో పదకొండు మంది ఎంపీలు వారసులే. పురుషుల కన్నా మహిళల్లోనే అధిక ఏడీఆర్ నివేదిక. జాతీయ పార్టీల్లో కాంగ్రెస్ లో వారసులు ఎక్కువ అంటూ ఇది ఖచ్చితంగా ఇది మారాలి. ఎందుకంటే జాతీయ వారసులు వారసులు మాత్రమే వస్తా ఉన్నారు, కొత్త వాళ్ళు రావడం లేదు. సో దీనికి సంబంధించి ఖచ్చితంగా కొత్త వారికి, రాజకీయ నేపథ్యం లేని వారికి ఖచ్చితంగా ఈ అవకాశం ఇవ్వాలి. పదిహేనవ ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ ప్రమాణ స్వీకారం, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సమక్షంలో కార్యక్రమం. ఆ మోదీ, ఖార్గే కేంద్ర మంత్రులతో పాటు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, వెంకయ్య అన్సారీ ధన్ఖడ్ హాజరు. ఏపీ సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా హాజరు. కానీ రాహుల్ గాంధీ, ఇతర విపక్షాలు నేతలు రాలేదంటూ ఆ ఈ యొక్క వార్త చూస్తా ఉన్నాము. అదేవిధంగా ఇరవై ఏడు వేల ఆరు వందల యాభై టన్నుల రాష్ట్రానికి నాలుగు రోజుల రానున్న యూరియా. గత రెండు రోజుల్లో ఇరవై మూడు వేల టన్నుల సరఫరా రైతులకు ఎదురయ్యే సమస్యల పరిష్కారానికి తోడ్పడేలా వ్యవసాయ శాఖ ప్రత్యేక యాప్ మంత్రి తుమ్మల అంటూ మరొక వార్త చూస్తా ఉన్నాము. ఆ అల్బేనియాలో కృత్రిమ మేధతో మీకు చూపిస్తాను. ఇది ఏఐతో మంత్రి రావడం జరిగింది. సో ఇది ఏంటంటే కృత్రిమ మేధతో ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఒక ఏఐ మంత్రిని నియమించడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి వార్త మనకు ఈ సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. ఆ ఇక్కడ చూడండి.
ప్రపంచంలోనే తొలి ఏఐ మంత్రి అంటూ ఇక్కడ మనకు వార్త వస్తుంది. అన్ని రంగాల్లోకి పాకిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఇప్పుడు రాజకీయ రంగంలో ప్రవేశించింది. దేశంలోనే పెరిగిపోతున్న అవినీతి అంతమొందించడానికి అల్బేనియా ప్రభుత్వం ప్రపంచంలోనే తొలిసారి ఏఐ మంత్రిని డిఎల్ఆను నియమించింది. ఏఐ మంత్రి డిఎల్ఆ, ఇది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. డిఎల్ఆ ఏఐ మంత్రి డిఎల్ఆ నియమించిన వారు ఎవరంటే అల్బేనియా ప్రభుత్వం నియమించింది. ఆ ఈ విషయాన్ని ఆ దేశ ప్రధానమంత్రి ఆ ఎడి రామ్ గురువారం ఆ ప్రకటించారు. ప్రపంచంలోనే తొలి ఏఐ ఆధారిత మంత్రిగా నియమించినట్టు తెలుపు తెలిపారు. ఇకపై ఏఐ ఈ ఏఐ మంత్రి ప్రభుత్వ టెండర్ల పర్యవేక్షణ బాధ్యతలు చేపడుతుందంటూ మనకు వార్త మనం ఇక్కడ చూస్తా ఉన్నాము. అదేవిధంగా ఆ పట్టపగలు సినీ ఫకీలో దా దారి దోపిడీ నలభై లక్షలు నిన్న మనం వార్తలు చదివాము, నిన్నే మనం అప్డేట్ అందించాము. దారి దోపిడీకి సంబంధించి బ్యాంకుల్లో ఐదు లక్షలు కాజేసిన బాదు బాలుడు సీసీ కెమెరా ఫుటేజీలో నిర్ధారణ. నిజామాబాద్ జిల్లాలో బోధన్ ఎస్టీఐలో ఘటనా చోరీపై పోలీసుల దర్యాప్తు. ఈ నెల ఎనిమిదిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందంటూ మనం ఒక వార్త చూస్తా ఉన్నాము. బాణసంచా నిషేధంపై జాతీయ విధానం ఉండాలి కదా, కాలుష్య నియంత్రణకు ఢిల్లీకే పరిమితం చేయడం ఎందుకు సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారి దారుణ హత్య, హైదరాబాద్పై ఘటన హైదరాబాద్ కుషాయిగూడలో ఘోరం. వ్యాపారి ఆర్థిక లావాదేవీల కారణంగా పోలీసులు అదుపులోకి తీసుకున్న నిందితులు. బీసీ డిక్లరేషన్ విజయోత్సవం సభ వాయిదా పదిహేనున కామారెడ్డిలో నిర్వహించాలని ఈ ఇంతకు ముందు పిసిసి నిర్ణయం. భారీ వర్షం సూచనల నేపథ్యంలో వాయిదా. సభ నిర్వహణ తేదీల్లో మళ్లీ ప్రకటన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అంటూ మరొక వార్త చూస్తా ఉన్నాము. సో నేడు రేపు భారీ వర్షాలు, అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఆ బంగాళాఖాతంలో అల్పపీడనం, హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరిక. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో దంచికొడుతున్న వాన, భూపాలపల్లి జిల్లాలో పిడుగుపాటుకు అంటూ వర్షం అంటూ భారీ వర్షాల సూచనలు ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి వార్త ఆ నేడు ఇది హల్చల్ చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు అందించడం జరుగుతూ ఉంది. సో కాబట్టి అందరూ అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండడానికి ఆ ప్రయత్నం చేయండి. సో ఎందుకనంటే
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో శని, ఆదివారాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. నిర్మల్, నిజామాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. బంగాళాఖాతంలో అల్పపీడనం, హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరిక. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో దంచికొట్టిన వాన. భూపాలపల్లి జిల్లాలో పిడుగుపాటుకు తొంభై నాలుగు గొర్రెల మృతి. Video player is loading. Advertisement. Andhrajyothi news network. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో శని, ఆదివారాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. నిర్మల్, నిజామాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, వికారాబాద్, ములుగు సహా మరికొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించింది. కాగా గురువారం నుంచి శుక్రవారం ఉదయం వరకు కరీంనగర్ జిల్లా హుజురాబాద్లో అత్యధికంగా ఇరవై రెండు సెంటీమీటర్లు, ములుగు జిల్లా మల్లంపల్లిలో ఇరవై ఒక్క పాయింట్ ఏడు, కరీంనగర్ జిల్లా చిగురుమామిడిలో ఇరవై ఒక్క సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని వాతావరణ కేంద్రం తెలిపింది. గురువారం రాత్రి కురిసిన వర్షానికి కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం సోమారం గ్రామంలోని మోడల్ స్కూల్ ముంపునకు గురైంది. దీంతో పాఠశాల వసతి గృహంలో ఉన్న విద్యార్థులు, సిబ్బంది శుక్రవారం ఉదయం అక్కడి నుంచి బయటికి వచ్చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ మండలంలోని పెద్దంపేట శివారులోని గోదావరి ప్రాంతంలో గురువారం రాత్రి పిడుగులు పడగా ఆరు మందలకు చెందిన తొంభై నాలుగు గొర్రెలు మరణించాయి. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం ఎల్లంపేటకు చెందిన వంగూరు వెంకన్న ఇంటిపై గురువారం రాత్రి క్షణాల వ్యవధిలో రెండు పిడుగులు పడ్డాయి. దీంతో వెంకన్న భార్య వెంకటమ్మ సొమ్మసిల్లి పడిపోయారు. ఆ ఇంటి పైకప్పుపై రెండు చోట్ల బీటలు పడ్డాయి. ఇక హైదరాబాద్లో రెండు రోజులుగా కురిసిన వర్షాలకు యాదాద్రి భువనగిరి జిల్లాలో మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. మూడు నుంచి నాలుగు అడుగుల ఎత్తులో పరవళ్లు తొక్కుతోంది. దీంతో మూసీ పరివాహక ప్రాంతాల్లోని లోలెవల్ బ్రిడ్జిలపై రాకపోకలను ఆపేశారు. కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కురిసిన వర్షాలకు మానేరు నది ఉధృతంగా ప్రవహిస్తోంది. పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం ఓడేడు వంతెన వద్ద మానేరు ప్రవాహం ఒక్కసారి పెరిగిపోగా ఇసుక తరలింపునకు వచ్చిన నాలుగు ట్రాక్టర్లు చిక్కుకుపోయాయి. వాటితో పాటు నలుగురు డ్రైవర్లు చిక్కుకుపోగా వెంటనే స్పందించిన పోలీసులు తాళ్ల సాయంతో వారిని రక్షించారు. కరీంనగర్ సమీపంలోని లోయర్ మానేరు డ్యాంలోకి వరద పెరగడంతో ముప్పై ఆరు వేల క్యూసెక్కులను వదిలిపెడుతున్నారు. కాగా నాగార్జునసాగర్ జలాశయానికి ఎగువ నుంచి ఒక లక్ష తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది క్యూసెక్కుల వరద వస్తుండగా ఆరు గేట్లు తెరిచి ఆ నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు మూడు ఒకటి రెండు సున్నా నాలుగు ఐదు సున్నా టీఎంసీలు కాగా శుక్రవారం సాయంత్రానికి ఐదు వందల ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా అడుగులుగా మూడు ఒకటి ఒకటి ఏడు నాలుగు ఆరు రెండు టీఎంసీలు గా నమోదైంది. ఎగువ నుంచి వరద రాక తగ్గటంతో ఈ నెల పదవ తేదీన గేట్లు మూసివేశారు. గురువారం అర్ధరాత్రి తర్వాత వరద పెరగడంతో మళ్లీ గేట్లు తెరిచారు.
ఈ నీటి సంవత్సరంలో సాగర్ గేట్లు తెరవడం ఇది నాలుగోసారి. కాగా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి ఎనభై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు ఎనిమిది క్యూసెక్కుల వరద నీరు వస్తుండగా పన్నెండు గేట్ల ద్వారా అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు క్యూసెక్కుల నీటిని గోదావరిలోకి వదిలిపెడుతున్నారు. పోలీసు
సో ఇక్కడ మనకు దీనికి సంబంధించినటువంటి వార్త, నేడు రేపు భారీ వర్షాలు ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి వార్త మీకు ఇంతవరకు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపార దారుణ హత్య అని మేము ఇంతకుముందు చదవడం జరిగింది. అదేవిధంగా నేపాల్ తాత్కాలిక ప్రధాని సుశీల కార్కి రాత్రి తొమ్మిదిన్నర గంటలకు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ వెంటనే కీలక అధికారులతో భేటీ, వచ్చే ఏడాది మార్చి నాలుగున ఎన్నికలకు ప్రతిపాదన, అధికార మార్పిడి ప్రశాంతంగా జరిగేలా నేపాల్లో ఎమర్జెన్సీకి సిఫారసు, ప్రభుత్వంలో చేరడానికి జన్ జెడ్ ప్రతినిధులు ప్రతినిధుల హోటల్కు నిరసనకారుల నిప్పు కిందికి దూకిన భారతీయురాలి మృతి, భారతీయ పర్యాటకుల బస్సుపై రాళ్ళు అంటూ మనం మరొక వార్త చూస్తా ఉన్నాము. సో ఇది నేపాల్లో చాలా దారుణమైనటువంటి ఆ విషయాలు వెలుగు చూడడం జరిగింది. సో ఇది ఈరోజు ఆ న్యూస్ పేపర్ యొక్క వార్తలు. సో ఇంకా మరికొన్ని వార్తలు మీకు స్పెషల్గా అందిస్తాను. సో అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి వార్తలను ఏబిఎన్ న్యూస్ కాకుండా మరి కొన్ని ఇంగ్లీష్లో కూడా మీకు వార్తలు అందించడం జరుగుతుంది. సో అవి ఈవినింగ్ వార్తలలో మీకు అందిస్తాను. సో నా ఛానల్ని మరొకసారి చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. అదేవిధంగా నన్ను ప్రోత్సహించండి. సో ఏదైతే కొన్ని మిస్టేక్స్ ఏమైనా ఉండేదంటే మాత్రము కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి వార్తలు వివరాలు.
It's the last day of the month. You could be scoring home to hit quota or not.
So thank you thank you so much అందరికీ మరొకసారి.